Hi friends, welcome to my YouTube channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ థర్టీ ఎయిట్. ఇంతవరకు నా ఆటని ఒకవైపే చూశారు మీరంతా. ఇప్పుడు నేను ఆడే ఆటకి మీ అందరి బుర్రలు గిర్రున తిరగాలి. ఆ తివారీకి చుక్కలు చూపించాలి. ఇక్కడ అందంతో మిడిసిపడుతున్న పర్ణిక దాని విలువేంటో అది తెలుసుకొని ఏమైపోతుందో పాపం. ఒరే ఆలం, నిన్ను నేను ఫ్రెండ్గా అనుకుంటే నువ్వు మాత్రం నాకు బాగా దెబ్బ కొట్టావురా. పర్ణికని మనసులోనే ప్రేమిస్తూ ఏమీ తెలియనట్టుగా నాతో నటిస్తావా? ఈ అభి ఏంటో చూపించే టైం వచ్చింది, తెలుస్తుంది తొందరలో మీ అందరికీ అనుకున్నాడు అభి కన్నింగ్గా. తండ్రి అభితో ఏం మాట్లాడతాడో అని టెన్షన్గా ఆ రోజంతా బయటకు వెళ్లకుండా ఇంట్లోనే ఉండిపోయింది సియా. కరెక్ట్గా ఆరు గంటలయ్యేసరికి అభి కారు దిగాడు సియా ఇంటి ముందు. ఫుల్ బ్లాక్ సూట్లో రెబాన్ గ్లాసెస్తో రాయల్గా దిగుతున్న అభిని చూస్తే పిచ్చెత్తిపోయింది సియాకి. ఇంత అందంగా ఉన్నావేంట్రా బాబు, చాలా హాట్గా ఉన్నావు అనుకుంది ముద్దుగా. అభి కోసమే ఈగర్గా వెయిట్ చేస్తున్న సియా పరిగెత్తుకు వచ్చి హాయ్ అభి అంది. చిన్నగా దగ్గరికి తీసుకొని నడుం చుట్టూ చేతిని వేసి లవ్ you baby అంటూ అంటూనే పెదాలతో ఒక చిన్న కిస్ని బుగ్గకి అందించాడు. Oh my handsome, thank you అంది సియా సంతోషంగా. అంతలోనే తండ్రి ఎదురుచూస్తున్నాడని గుర్తు చేసుకుని, డాడీ మేడ మీద ఫస్ట్ రూమ్లో ఉన్నారు, నీకోసమే వెయిట్ చేస్తున్నారు, వెళ్ళు అంది. నువ్వు రావా అన్నాడు చాలా హస్కీ వాయిస్తో. నో అభి, మీరిద్దరే మాట్లాడుకోవాలని డాడీ రూల్, నన్ను కిందనే ఉండమన్నారాయన అంది అలిగినట్టుగా. It's okay baby, ఇది ఒకందుకు మంచిదేలే అని నవ్వుకుంటూ మేడ మీదకి వెళ్ళిపోయాడు అభి. అభి కోసం ఎదురుచూస్తూ టెన్షన్గా సియా కింద సోఫాలోనే కూర్చుండిపోయింది. అభి స్టైల్గా డోర్ తీసుకుని లోపలికి వెళ్ళేసరికి ఎదురుగా సోఫాలో కూర్చుని కోపంగా ఉన్న తివారీని చూసి నవ్వుకున్నాడు. అభి నవ్వు చూసి ఆ నవ్వు ఎలా ఉందంటే, అడ్డంగా నా చేతికి దొరికావుగా, ఇక నేను ఆడిస్తాను చూడు అన్నట్టు అనిపించింది తివారీకి. అభిని చూసి డైరెక్ట్గా పాయింట్లోకి వచ్చేస్తూ, నువ్వు కావాలనే సియాని ట్రాప్ చేశావు కదా అని అడిగాడు తివారీ కోపంగా. ఆయన కోపం చూస్తుంటే, అతనిలో ఆవేశం చూస్తుంటే అభికి బాగా ఆడుకోవాలని అనిపించింది. ఒక రకంగా చెప్పాలంటే పిల్లికి చెలగాటం, ఎలక్కి ప్రాణ సంకటం అన్నట్టుంది తివారీ పరిస్థితి. తెలిసే అడగటం ఎందుకు అని రిటార్ట్ ఇచ్చాడు అభి. ఛీ, ఇలా అమ్మాయిల మీద బ్రతికేవాడిని ఏమంటారో తెలుసా అన్నాడు తివారీ ఆవేశంగా. నాకు అనవసరం, మీరు ఎందుకు పిలిచారో అది మాట్లాడితే బావుంటుంది నిర్లక్ష్యంగా సమాధానం చెప్పాడు అభి. అభి నిర్లక్ష్యం చూస్తుంటే ఒళ్ళు మండిపోయింది తివారీకి. కానీ కూతుర్ని తలుచుకుంటే ఏం చేయలేని పరిస్థితి. నీ మాటలకు పిచ్చిదానిలా నీ వలలో పడిపోయి నిన్నే పెళ్లి చేసుకుంటానని కలవరిస్తోంది నా కూతురు.
నీ కెరియర్లో నువ్వు సవ్యంగా ఉంటే నిన్ను సంతోషంగా అల్లుడిగా చేసుకునేవాడిని. ఇలా బ్లాక్మెయిల్ చేసి పెళ్లి చేసుకోవాల్సిన అవసరం నీకు కూడా వచ్చి ఉండేది కాదు అభి అని ఇంకేదో మాట్లాడబోతున్న తివారీని చూసి స్టైల్గా చేయడ్డం పెట్టి, చాలు చాలు, ఎక్కడా ఎప్పుడు ఎవరితో ఎలా ఉండాలో మీరు నాకు చెప్పక్కర్లేదు. ముందు మా పెళ్లికి మీరు ఒప్పుకుంటున్నారా లేదా నిర్లక్ష్యంగా అడిగాడు. తివారీలో లోపల ఉన్న అగ్నిపర్వతం బద్దలైనట్టు, అంటే నేను ఒప్పుకోకపోతే ఏం చేస్తావు ఆవేశంగా నిలబడి అడిగాడు. తివారీ నిలబడిన అభి మాత్రం కాలు మీద కాలు వేసుకుని స్టైల్గా ఒక చేయి సోఫా రెస్ట్ మీద విశాలంగా చాపి రెండో చేతితో గాగుల్స్ తీసి తిప్పుతూ, ఏం చేస్తాను అన్నది నేను చెప్పక్కర్లేదనుకుంటా, సియా మీకు చెప్పే ఉంటుంది కదా పొగరుగా అన్నాడు. అలా నిర్లక్ష్యంగా ప్రశ్నిస్తున్న అభిని చూసి పిడికిళ్ళు బిగుసుకున్నాయి తివారీలో. ఇలా కొరకరాని కొయ్య చేతిలో నా కూతుర్ని పెట్టి నేను ఎలా సుఖంగా ఉండాలి? అసలే తల్లిలేని పిల్ల, లోపల బాధపడుతూనే ఇక ఎక్కువగా అభితో ఆర్గ్యూ చేయాలని అనిపించలేదు. తన కోపాన్ని మనసులోనే దాచుకున్నాడు. వెనక్కి తిరిగిపోయాడు అభి మొహాన్ని చూడలేక. సరే, మంచి రోజు చూసుకుని నీ పేరెంట్స్ని తీసుకునిరా, మాట్లాడుకుందాం అన్నాడు. కళ్ల ముందు అభితో కూతురి భవిష్యత్తు కనబడుతుంటే ఏం చేయలేక నిస్సహాయంగా కళ్ళు మూసుకున్నాడు. ఏంటి, నన్ను చూడాలని కూడా నీకు లేదా? సరేలే, పేరెంట్స్ తీసుకురావడం లాంటివి తర్వాత, వచ్చే టైం వస్తే వాళ్లే వస్తారు. ముందు ఎంగేజ్మెంట్ డేట్ ఫిక్స్ చేయండి, అలాగే అతి తొందరలో పెళ్లి ముహూర్తం కూడా పెట్టేయాలి అన్నాడు అభి కండిషన్ చెప్తున్నట్టు. తివారీకి లోలోపల మండిపోతుంది. ముందు ఎంగేజ్మెంట్ చేస్తాను, వరల్డ్ కప్ అయిన తర్వాతనే పెళ్లి, ఈలోపు కొద్ది రోజులైనా లవర్స్గా ఎంజాయ్ చేయండి అన్నాడు తివారీ. అభి పెద్దగా హాహాహా అని నవ్వి, ఆగండి మామగారు, మీ తెలివితేటలు నా దగ్గర చూపించకండి. ఎంగేజ్మెంట్ చేసి వదిలేసి వరల్డ్ కప్లో నన్ను తీసుకోకపోతే ఏం చేయాలి? మీ ప్లాన్స్ మీకు ఉంటే నా ప్లాన్స్ నాకు ఉన్నాయి. వరల్డ్ కప్ కంటే ముందే పెళ్లి జరిగి తీరాలి. పెళ్లిని పక్కా బిజినెస్లా చేసి మాట్లాడుతున్నాడు అభి. చూడభి, నేను బీసీసీఐలో కేవలం ఒక మెంబర్ని మాత్రమే, మొత్తం బోర్డంతా నాది కాదు. నిర్ణయం నా ఒక్కడిదే కాదు. నీ తప్పుల్ని దాచి నిన్ను కంటిన్యూ చేయమని నేనెవ్వరికీ రిఫరెన్స్ చేయను. ఆ విషయం మీదే నువ్వు సియాని పెళ్లి చేసుకోవాలని అనుకుంటే నేను చేసేదేం లేదు అన్నాడు తివారీ చాలా పదునుగా. అవన్నీ నేను చూసుకుంటాను మామ, నాకు మాత్రం వరల్డ్ కప్ కంటే ముందే ఈ పెళ్లి జరిగిపోవటం కావాలి, అంతకంటే పట్టుదలగా అన్నాడు అభి. నిండా మునిగినవాడికి చలేంటి అనుకున్నాడు తివారీ. సరే, నీ పేరెంట్స్ని తీసుకునిరా అన్నాడు. ఇక మాట్లాడడానికి ఏం లేదన్నట్టు బాయ్ మామా అని స్టైల్గా చెప్పి తివారీ చూస్తుండగానే కిందకి వచ్చేశాడు. అక్కడే సోఫాలో కూర్చున్న సియా ఆరాటంగా లేచి నిలబడి అభి వైపు చూసింది.
What baby, ఇంకా టెన్షన్ పడుతున్నావా? మీ డాడీ మన పెళ్లికి ఒప్పుకున్నారు అని సియాని చేతుల్లోకి తీసుకొని ఒక్కసారి గిర్రున తిప్పి వదిలేశాడు. అయినా సియా అభిని వదలకుండా వాట్ నిజమా అభి అంటూ అభి మొహాన్ని ముద్దుల్లో ముంచేసింది. Thank you baby, తొందరలోనే వచ్చి కలుస్తాను అంటూ పెదవుల మీద ఒక చిన్న పెక్ ఇచ్చి వెళ్ళిపోయాడు అభి. అనుకున్నట్టుగానే తల్లిదండ్రులు తీసుకొచ్చి ఎంగేజ్మెంట్ డేట్ ఫిక్స్ చేసుకున్నాడు రెండు రోజుల్లో. అలాగే పెళ్లి ముహూర్తం కూడా నిర్ణయించుకున్నారు. తివారీ పెద్దగా ప్రయత్నం చేయకపోయినా అభి మాత్రం పట్టు వదలకుండా రెండు ముహూర్తాలు తనే నిర్ణయించాడు. అభి తిరుగుళ్ళకి ఎలాంటి కోడలు వస్తుందో అని భయపడిన అపర్ణ సియాని చూసి పర్వాలేదు, ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నాడు, మంచి సంబంధమే అని అనుకుంది. ప్రేమతో వదిలేయకుండా పెళ్లి వరకు తీసుకొచ్చినందుకు సంతోషించాడు కొడుకుని తలుచుకుని అనిల్ కూడా. ఎప్పుడైనా పిల్లలకు ఇష్టపడిందే చేద్దామని అనుకున్నారు కాబట్టి ప్రత్యేకంగా వాళ్ళకి అడ్డు చెప్పడానికి ఏ కారణం కనబడలేదు. సియా కూడా వాళ్ళకి విపరీతంగా నచ్చేయటంతో అభి కరెక్ట్గానే వెళుతున్నాడని అనుకున్నారు అనిల్, అపర్ణ ఇద్దరు. ఎంగేజ్మెంట్ రెండు రోజుల ముందుగా మాత్రమే రివీల్ చేయాలి. అలాగే ఎంగేజ్మెంట్ తర్వాత పెళ్లికి వారం రోజుల ముందుగానే పెళ్లి ముహూర్తం బయటికి రావాలి, ముందుగా ఎవరికీ చెప్పొద్దు అని కండిషన్ పెట్టాడు అభి. ఇలాంటి కండిషన్ ఎందుకో తివారీకి అర్థం కాలేదు. సియా అభిని పెళ్లి చేసుకుంటున్న ఆనందంలో ఉంది కాబట్టి అసలేం పట్టించుకోలేదు. చేసేది లేక కూతురి ఇష్టాన్ని గౌరవించి అభి చెప్పిన ప్రతీ దానికి ఒప్పుకున్నాడు తివారీ. అన్ని మాటలు అయిపోయి వెళ్ళిపోతున్న అభిని వెనక్కి పిలిచి చివరిగా చెప్పాలనుకున్నది మాత్రం స్ట్రాంగుగానే చెప్పాడు తివారీ. చూడు అభి, నిన్ను బీసీసీఐ గనుక ఫైర్ చేస్తే ఎట్టి పరిస్థితుల్లోని నేను అడ్డుపడను. అలాగే నిన్ను కావాలని ఫైర్ చేయమని నేనెవరితో చెప్పను. ఈ రెండింటిలో ఏది జరిగినా అందులో నా ప్రమేయం ఏం ఉండదని మాత్రం తెలుసుకో. దాన్ని అడ్డు పెట్టుకొని నా కూతుర్ని బాధ పెట్టాలని చూస్తే మాత్రం నువ్వు ఎంత తగ్గుతావో నేను కూడా అంతకంటే తగ్గి నేను చేయాలనుకున్నది చేస్తానని మాత్రం నువ్వు బాగా గుర్తుపెట్టుకో అని వార్నింగ్ టోన్తో చెప్పాడు తివారీ. చూద్దాం అని కన్నింగ్ స్మైల్తో తల ఊపాడు అభి. కనీసం అభి ఇంటికి వచ్చి వెళ్ళిన సంగతి కూడా తెలియలేదు ఆలంకి. అభి పెళ్లికి తొందరపడుతున్నాడని తెలిసిన తర్వాత ఆలం సైలెంట్గా ఉన్నా పర్ణిక మాత్రం ఏదో ఒకలా ఆలంని కదిలిస్తూనే ఉంది తన మెసేజెస్తో. పెళ్లికి ఇంట్లో ఓకే చెప్పేయడంతో అభి, సియా ఇద్దరు షాపింగులు, సినిమాలు సరదాలతో ఎంజాయ్ చేస్తున్నారు ప్రతిరోజు. నాలుగు రోజుల తర్వాత B C C I member Tiwari daughter Siya తివారీతో most eligible bachelor Abhi నిశ్చితార్థం. తొందరలోనే పెళ్లిపీటల ఎక్క మీదకి ఎక్కబోతున్న అభి ఎంగేజ్మెంట్ డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. వాళ్ళిద్దరూ ఎప్పటి నుంచో డేటింగ్లో ఉన్నారని, ఎక్కడ చూసినా వాళ్లే అని చట్టపట్టాలేసుకు తిరుగుతున్నారని న్యూస్ హెడ్లైన్స్, స్క్రోలింగ్ న్యూస్గా పదే పదే ఛానల్స్ అన్నీ అభి సియా ఫొటోస్తో పాటు చూపిస్తున్నాయి ఆ రోజు.
డబుల్ ధమాకా ఆఫర్. అభి నక్కతోకని తొక్కి వచ్చాడా? బీసీసీఐకే అల్లుడు కాబోతున్నాడు. అభి కెరియర్ గ్రాఫ్ సాఫీగా దృష్టిలో ఉంచుకొని సాఫీగా సాగిపోవటానికి రాచబాట వేస్తున్నాడా అని ప్రతి పేపరు అభి గురించి ఏవేవో రాసేసింది. ఆ న్యూస్ చూసేసరికి ఆలంకి చెమటలు పట్టేసి గుండెల్లో బాంబులు పేలాయి. కరెక్ట్గా కపిలా గోవర్ధన్ చెప్పినట్టే జరుగుతోంది అంటే అభి కావాలనే ప్లాన్ చేశాడు. వెంటనే మనసులో ఏమోలో ఉన్న అనుమానం కాస్త మనసంతా ఆక్రమించి మోసపోతున్నాను నేను అనే ఫీలింగ్ కంటే ముందు ఈ విషయం పర్ణికకి తెలిస్తే ఎలా ఫీల్ అవుతుందనే భయం పట్టుకుంది ఆలంలో. కొంచెం బిజీగా ఉన్నాను పరి అని మెసేజ్ చేసి ఫోన్ ఆఫ్ చేసేశాడు. వెంటనే అభికి కాల్ చేశాడు ఆలం. ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయలేదు అభి. ఫోన్ అభి చేతిలోనే ఉంది. ఆలం నుంచి వచ్చిన కాల్స్ అన్నీ చూస్తున్నాడు, కానీ లిఫ్ట్ చేయలేదు. దొరికేవరా ఆలం, ఇప్పుడు నీతో ఎలా ఆడుకుంటానో చూడు, ఎన్నిసార్లైనా నువ్వు కాల్ చేస్తూనే ఉండు, నేను మాత్రం లిఫ్ట్ చేయను అనుకున్నాడు. అలాగే ఎంగేజ్మెంట్ రేపు జరుగుతున్నంత వరకు అభి కాల్స్కి అభికి కాల్స్ చేస్తూనే ఉన్నాడు ఆలం. చేసిన ఒక్క కాల్కి కూడా రిప్లై ఇవ్వలేదు. ఆలం సహనంగా ఉండలేక కోపంతో అభి ఇంటికి బయలుదేరాడు. నా కోసం ఆలం వస్తే ఇంట్లో లేనని చెప్పేయండని ముందుగానే సెక్యూరిటీకి గేట్ దగ్గర వాళ్ళకి చెప్పించాడు. అప్పుడే అభి ఇంటికి వచ్చిన ఆలంకి ఎవరు కావాలి సార్ అని మర్యాదగా అడిగారు సెక్యూరిటీ. అభి కోసం వచ్చాను అని చెప్పగానే సార్ లేరండి, బయటకు వెళ్లారు అన్నాడు గేటు దగ్గర ఉన్న సెక్యూరిటీ. అభి తల్లిదండ్రులు కూడా షాపింగ్ కోసం బయటికి వెళ్ళిపోవడంతో ఇక చేసేదేం లేక నిజమే అనుకుని వెనక్కి వచ్చేశాడు ఆలం. మళ్ళీ వెళ్ళాడు అభిని కలవడం కోసం. అన్నయ్య, ఆలం వచ్చి వెళ్ళిపోతున్నాడు, ఏంటి విషయం, నువ్వు ఉండి కూడా లేవని ఎందుకు చెప్పావు అని అడిగాడు అప్పుడే బయట నుంచి వచ్చిన రంజిత్. వాడికి అలాగే కావాలి అని రంజిత్ని కూర్చోబెట్టి జరిగిన విషయం అంతా చెప్పాడు అభి. ఇంట్లో ఎవరో ఒకరు తనని సేవ్ చేసేవాళ్ళు ఉండాలి. మామ్ డాడ్తో ఎలాగూ జరిగిన విషయం చెప్పలేను కాబట్టి తమ్ముడితో బెటర్ అనుకున్నాడు అభి. మంచి పని చేశావన్నయ్య, ఒక లెవెల్కి రావడం గొప్ప కాదు, దాన్ని నిలబెట్టుకోవాలంటే ఇలాంటి చిన్న చిన్న విషయాలు మర్చిపోతూ ఉండాలి. అయినా నువ్వు తివారీ కూతుర్ని చేసుకోవడం చాలా కరెక్ట్. ఏదైనా జరగడానికి జరిగితే నిన్ను షీల్డ్ చేసేవాడిది వాళ్లే, ఈ ఆలం లాంటి వాళ్ళు కాదు. ఏం పర్వాలేదు, నేను చూసుకుంటాను, నువ్వు వాడిని కలవకుండా ఉండు చాలు ఎంగేజ్మెంట్ వరకు అన్నాడు రంజిత్ కులాసాగా ధైర్యం చెప్తున్నట్టు. మంచి చేస్తాము అంటే ముందుకు రాని వాళ్ళు ఉంటారు, కానీ చెడు చేస్తామంటే మనతో వంత పాడేవాళ్ళు చాలామంది ఉంటారు. ఇక బయటి వాళ్ళు కాకుండా అది మన సొంతవాడు, తోడబుట్టినవాడు అయితే ఆ ధైర్యమే వేరు. ఇప్పుడు అభికి పూర్తి ధైర్యం వచ్చేసింది తమ్ముడి మాటలతో. ఆలం రెండు మూడు సార్లు వచ్చినా అన్నయ్య లేడు, సియాతో కలిసి బయటికి వెళ్ళాడు, ఏదైనా చెప్పాలంటే నాతో చెప్పండి అన్నాడు ఎంతో ఉదారంగా.
టీవీ కానీ న్యూస్ పేపర్ కానీ చదివేటంత ఖాళీ లేకపోవడంతో పర్ణికకి అభి ఎంగేజ్మెంట్ విషయం తెలియనే తెలియలేదు. ఆ రోజు ఓపీ చూసుకుని రిలాక్స్గా కూర్చున్న పర్ణిక మూడు రోజులుగా బిజీగా ఉన్నాను అని మెసేజ్ చేసి ఊరుకున్నాడు. మళ్ళీ చాటింగ్లోకి రానేలేదు అభి అని ఫోన్ని కనీసం ఓ వంద సార్లైనా చూసుకుంది. ఇంతలో మరియా కాఫీ పట్టుకుని పర్ణిక రూంలోనికి వచ్చింది. మేడం, ఆ రోజు క్రికెటర్ ఒక అతనికి దెబ్బ తగిలిందని మీరు ట్రీట్ చేశారు కదా, పేరు గుర్తులేదు నాకు, ఆ అబ్బాయికి ఎంగేజ్మెంట్ అట. ఆ మేడం, ఆ అమ్మాయి ఎంత బాగుందనుకున్నారు, చాలా బాగుంది వాళ్ళిద్దరి పేరు అంది. పర్ణిక పూర్తిగా వినకుండానే కాఫీని ఆస్వాదిస్తూ ఎవరు మరియా అని అడిగింది. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చినట్టయితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.